Hi friends, అందరికీ శుభోదయం. ఈరోజు నేను మనకి ఎంతో విలువైన ఒక రైస్ గురించి చెప్తాను. దాని పేరే బ్లాక్ రైస్. దీనివల్ల ఉపయోగాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. బరువును, షుగర్ను నియంత్రించే, కొలెస్ట్రాల్ను తగ్గించే బ్లాక్ రైస్ఎలా తినాలో తెలుసా? బ్లాక్ రైస్ అనగానే చాలా మందికి ఆసక్తి కలుగుతుంది. సాధారణంగా తెల్ల బియ్యాన్ని ఎక్కువగా ఉపయోగిస్తాం. అయితే ఈ నల్ల బియ్యం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇందులో ఉన్న పోషకాలు శరీరానికి శక్తినిస్తూ అనేక సమస్యలు నివారించడంలో సహాయపడతాయి. ఇది ప్రోటీన్, విటమిన్స్, ఐరన్, ఫైబర్, ఖనిజాలతో నిండిపోయి ఉంటుంది. దీనిలో ప్రధానంగా ఆంథోసైనిన్ అనే రంగు పదార్థం ఉండడంతో దీనికి నల్లటి వర్ణం లభిస్తుంది. బ్లాక్ రైస్ తినాలంటే చాలా సెర్చింగ్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ శాతం మార్కెట్లో ఈ బ్లాక్ రైస్ అనేది మనకి దొరకడం లేదు. ఈ బ్లాక్ రైస్ చాలా సమస్యలు, గుండె సమస్యలను ప్రస్తుతం చాలా మందికి వేధిస్తున్నాయి. ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం, సరైన ఆహారం తీసుకోవడం వల్ల మన గుండెను రక్షించుకోవచ్చు. బ్లాక్ రైస్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు గుండె పనితీరును మెరుగుపరుస్తాయి, రక్తనాళాలను శుభ్రపరిచి ఉంచుతాయి. ఇందులో ఉండే ఫ్లేవనాయిడ్లు గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఈ బ్లాక్ రైస్ ఎంతో విలువైన ముఖ్యమైన వనరు. ఎందుకంటే ఇది పేద ప్రజలకి అందుబాటులో లేదు కాబట్టి ఇది ఎక్కువగా ధనికులు తినే ఆహారంగా మనం చెప్పుకోవచ్చు. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, రక్తపోటును అదుపులో ఉంచడంలోనూ ఇది సహాయపడుతుంది. బ్లాక్ రైస్లో ఉన్న ఆంథోసైనిన్ క్యాన్సర్ కారకాల కారకాలను తగ్గించడంలో ఎంతో ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ఈ కణాలను అడ్డుకుంటుంది. కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్, కాలేయుక్త క్యాన్సర్, కోలోరెక్టల్ క్యాన్సర్ వంటి సమస్యల నుంచి రక్షణ కల్పించే గుణాలు ఇందులో ఉన్నాయి. ఇది శరీరంలో చక్కటి రక్షణ కవచంలా పనిచేస్తుంది. నేటి రోజుల్లో అధికంగా మొబైల్, ల్యాప్టాప్లు వాడటం వల్ల కంటి చూపు సమస్యలు పెరుగుతున్నాయి. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ముఖ్యమైన పోషకాలైన ల్యూటిన్, జియాక్సింతిన్ ఈ బియ్యంలో ఎక్కువగా ఉంటాయి. ఇవి కళ్ళను హానికరమైన కిరణాల ప్రభావం నుంచి రక్షిస్తాయి. కాబట్టి ఈ బియ్యాన్ని క్రమం తప్పకుండా ఆహారంలో తీసుకోవడం వంటి తీసుకోవడం ద్వారా కంటి ఆరోగ్యాన్ని కాపాడటానికి తోడ్పడతాయి. అయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే బ్లాక్ రైస్ చాలా తక్కువగా పండిస్తున్నారు. ఇది తెల్ల బియ్యం టైప్లో ప్రతి చోట దొరికే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఈ బ్లాక్ రైస్ ఎక్కడెక్కడ దొరుకుతాయో తెలుసుకొని తెచ్చుకోండి. చాలామంది ఎక్కువగా ఉపయోగించడం ద్వారా ఇవి ప్రజల్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ బ్లాక్ రైస్ని తీసుకోండి. మరియు బరువు తగ్గాలనుకునే వారికి బ్లాక్ రైస్ మంచి ప్రత్యామ్నాయంగా ఉంటుంది, ఉపయోగపడుతుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల కడుపు నిండిన భావన కలిగి అధిక ఆహారం తీసుకోవడం తగ్గుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. అధ్యయనాల ప్రకారం నిత్యం తెల్ల బియ్యం బదులుగా బ్లాక్ రైస్ తీసుకున్న వారు త్వరగా బరువు తగ్గుతారని తెలిసింది. చాలామంది మధుమేహం అంటే టైప్ టూ మధుమేహం ఉన్నవారు ఈ బియ్యాన్ని తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయగలరు. ఇందులో ఆంథోసైనిన్ ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరిచి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది అని కొన్ని పరిశోధనల ద్వారా మనకి తెలుస్తుంది. మరియు దీంట్లో నాన్ ఆల్కలిన్ ఫ్యాటీ లివర్ సమస్యలను కూడా తగ్గించగలదని తేలింది కొన్ని పరిశోధనల ద్వారా. అయితే షుగర్ ఉన్నవారు మాత్రం ఎక్కువగా మనం తెల్ల బియ్యం తినకూడదని డాక్టర్లు చెప్తుంటారు. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా మనం బ్లాక్ రైస్ని తీసుకోవడం ద్వారా షుగర్ను కంట్రోల్లో పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఎక్కువ షుగర్ ఉన్నవారు బ్లాక్ రైస్ని తినే వీలు చేసుకొని తినండి. బ్లాక్ రైస్ని వండటానికి ప్రత్యేకమైన ప్రక్రియ అవసరం లేదు. సాధారణంగా తెల్ల బియ్యాన్ని మా వండే విధంగానే దీనిని వండవచ్చు. అయితే ఇది కాస్త గట్టిగా ఉండడంతో ముందుగా ఆరు నుంచి ఎనిమిది గంటలు నాన నీటిలో నానబెట్టడం ఉత్తమం. అలాగే నానబెట్టిన బియ్యాన్ని కుక్కర్ లేదా స్టవ్ పై ఉడికించాలి. తినే ముందు ఫోర్క్ లేదా చెంచుతో కలిపితే మరింత మృదుగా మారుతుంది. మనం ఈ ధాన్యాలు, సిరిధాన్యాలు మనం ఎలా నీటిలో ఎక్కువ నాలుగైదు గంటలు లేదా ఎనిమిది గంటలు నానబెడతామో అలానే ఈ బియ్యాన్ని కూడా మనం నానబెట్టినట్లయితే దాంట్లో పోషకాలు ఎంతో ముఖ్యంగా ఉంటాయి. ఈ బియ్యం ఎక్కువగా ఉపయోగం ఉదయం లేదా మధ్యాహ్నం తీసుకోవడం ఉత్తమం. రాత్రిపూట తింటే జీర్ణక్రియ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎక్కువ సమయం పట్టవచ్చు. దీన్ని సాంబార్ కూరలతో కలిపి తినొచ్చు. కొందరు ఈ బియ్యంతో ప్రత్యేకమైన పాయసం కూడా తయారు చేస్తారు. మనం రోజువారీ ఆహారంలో బ్లాక్ రైస్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చు. షుగర్ ఉన్న వారు ప్రత్యేకంగా ముందుగా ఈ రైస్ని ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే వారి యొక్క షుగర్ కంట్రోల్లో ఉండవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?